Hi hello welcome to A B P Desam. A P C M Jaganmohan Reddy చాలా అంశాల మీద ఈరోజు స్పష్టతనైతే ఇచ్చారు. ఒక ప్రైవేట్ ఛానల్ సంబంధించిన ఒక ఈవెంట్లో పాల్గొనటానికి వెళ్ళిన ఆయన చాలా క్లారిటీగా ముఖ్యంగా మూడు అంశాల మీద తన వైఖరి ఏంటో తేల్చి చెప్పేశారు. మొట్టమొదటగా, గడిచిన కొంతకాలంగా పార్టీ మీద చాలా విమర్శలు వస్తున్నాయి, సిట్టింగులకి సీట్లు ఇవ్వడం లేదు, చాలా మందిని తొలగిస్తున్నారు, కొత్త ఇన్ఛార్జీలను తెస్తున్నారు. దీనివల్ల అక్కడ ఉన్నటువంటి అంటే సీట్ రాని అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పార్టీ విడిచి వెళ్ళిపోతున్నారు. కొంతమంది అయితే పార్టీ తీరు మీద అసంతృప్తిని తీవ్ర స్థాయిలో వెళ్లబుచ్చుతున్నారు. సో అలాంటి వాళ్ళకి ఒక సమాధానం చెప్తున్నట్టుగా ఒక క్లారిటీ అయితే జగన్ ఇచ్చే ప్రయత్నం చేశారు. దీని మీద ఇంతవరకు కూడా ఆయన ఎక్కడ స్పందించలేదు. ఈ రోజు ఆయన స్పందించింది ఏంటంటే, ఎవరైతే సరిగ్గా పనితీరు కనపరచలేదో, ఎవరైతే ఓడిపోతారని ఫీలింగ్ ఉందో, ఎవరైతే ప్రజల విశ్వాసాన్ని పొందలేదో వాళ్ళందరికీ కూడా చెడ్డ పేరు వచ్చింది. తాము చేసిన సర్వే సర్వేల్లో ఆ సర్వేల ఆధారంగానే వాళ్ళని సీట్ల నుంచి తప్పించాము, లేకపోతే వాళ్ళపై ఉన్న చెడ్డ పేరు పార్టీ మీద పడుతుంది ఎన్నికల్లో, అందుకనే ముందుగానే వాళ్ళని తొలగించామని చెబుతూనే చివరి నిమిషంలో ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే పార్టీకి ఇబ్బంది కాబట్టి, ఒక అయోమయం ఏర్పడుతుంది కాబట్టి ముందుగానే కాస్త తీవ్రమైన నిర్ణయాలు తీసుకున్నామంటూ ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. అంటే మొత్తం మీద సిట్టింగ్ స్థానాల్లో ఎవరికైతే ఇన్ఛార్జీలను మార్చేశారో వాళ్ళదే తప్పు, వాళ్ళ పనితీరు బాగాలేదు అన్నట్టుగా ఆయన అయితే వ్యాఖ్యలు చేశారు. ఇక రెండవది అతి ముఖ్యమైనది, ఎంతకాలం కూడా టీడీపీ జనసేనల్ని తన ప్రత్యర్థుల స్థాయిలో నిలబెట్టడానికి కూడా ఇష్టపడిన ఆయన ఇప్పుడు తన ప్రధానమైన పోటీ టీడీపీ జనసేనతోనే ఉంటుందని కూడా చెప్పేశారు. మా పోటీ రాష్ట్రంలో టీడీపీ జనసేనతో మాత్రమే ఉంటుంది, వాళ్లే మా ప్రత్యర్థులు, మా మధ్య ఎన్నికల్లో ఫైట్ ఉంటుంది అని చెబుతూనే ఆ ఏ స్థాయికి అంటే ఆయన మాట్లాడారు అంటే, చంద్రబాబు మీద తనకు ఎలాంటి ప్రతీకారం లేదు, పగ ప్రతీకారం లేవు. అంటే ఆయన కేసులు ఇరుక్కోవడం కానీ, రిమాండ్లో పెట్టడం కానీ ఇలాంటి అంశాల మీద ఆయన అవినీతికి సంబంధించిన ఆధారాలు కోర్టు దగ్గర ఉన్నాయి, న్యాయస్థానాలు అదేవిధంగా సిఐడికి సంబంధించి ఏవైతే ఆధారాలు న్యాయస్థానం దగ్గర ఉన్నాయో ఆ ఆధారాల ఆధారంగానే చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టడం కానీ కేసులు నమోదు చేయడం కానీ జరిగింది. అంతే తప్ప అందులో తన పాత్ర ఏమీ లేదు అన్నట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. మొత్తం మీద తన ప్రధానమైన ప్రత్యర్థులు టీడీపీ జనసేన అనేది ఒక క్లారిటీ అయితే ఇచ్చేశారు. ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు, ఎందుకు ఇలా మాట్లాడారు అంటే ఓపెన్గా ఎలాంటి స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చారు అంటే ఖచ్చితంగా మనకు కనపడేది ముఖ్యమైన మూడో కారణం Y S Sharmila. Y S Sharmila P C C chief అయిన మరుక్షణం నుంచి, ఏపీలో అడుగుపెట్టిన మరుక్షణం నుంచి తీవ్రమైన దాడిని అయితే ప్రారంభించారు అధికార వైసీపీ మీద. ముఖ్యంగా వైసీపీ విధానాలనే కాదు, ఇక్కడ పెరిగిపోతున్న అప్పులనే కాదు, అన్నింటి మించి వైఎస్ జగన్ని ఆయన రిలీజన్ కూడా రా రాజకీయంగా చేస్తూ, ముఖ్యంగా ఆ పొలిటికల్ బరిలోకి దించేస్తూ ఆవిడ కామెంట్ చేస్తూ వస్తున్నారు. మణిపూర్ ఇష్యూలో కూడా స్పందించలేదు, క్రైస్తవుడు అయి ఉండి అంటూ జగన్ని టార్గెట్ చేయడము, అదేవిధంగా ఆయన మీద అనేక అంశాల మీద ఆవిడ చేస్తున్న దాడి అంటే కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నారు.
విజయవాడలో పీసీసీ చీఫ్గా అధికార బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఇచ్చాపురంలో మొదలుపెట్టారు యాత్ర. అక్కడి నుంచి కంటిన్యూగా ఈరోజు వైజాగ్ వరకు వచ్చారు. కంటిన్యూగా ఆమె విమర్శలు అయితే కంటిన్యూ చేస్తూనే వచ్చారు. ఇదే ఈవెంట్ అంటే జగన్ పాల్గొనే ఈవెంట్ జరుగుతున్న సమయంలోనే ఆవిడ విశాఖ స్టీల్ ప్లాంట్ వద్ద ధర్నా చేస్తున్న, దీక్ష చేస్తున్న కార్మికులకి, ఉద్యోగ సంఘాలకు మద్దతుగా మాట్లాడుతూ ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారు. ఇవన్నీ కూడా జగన్ చాలా అంటే చాలా ఎదురుదాడిని, ఇబ్బందికర పరిస్థితుల్ని ఆయన ఎదుర్కొంటున్నారు అనమాట. అటు ఇంతవరకు కూడా జనసేన, టీడీపీ అనే రెండు ప్రత్యర్థి పార్టీలను ఆయన భావించారు. ఆ రెండింటిని కలిపి కూటమిగా చూసి వచ్చిన ఆయనకి ఊహించిన స్థాయిలో తన సొంత కుటుంబం నుంచి ఎఫెక్ట్ తగిలేసరికి ఆయన దాన్ని జీర్ణించుకోవడం కష్టంగా కనబడుతుందా అనే అనుమానాలు వస్తున్నాయని విశ్లేషకులు చెప్తున్నారు. ఈ రోజు ఆయన మాట్లాడిన మాటలు అలాగే ఉన్నాయి. షర్మిల కాంగ్రెస్ ద్వారా అందులో చేరి ఆవిడ చేస్తున్న దాడిని ముందు ఆపాలంటే, నిలువరించాలంటే తన టార్గెట్ మొత్తం కూడా అంటే తనకు మెయిన్ ప్రతిపక్షాలు వేరే ఉన్నాయి, ఇవి కాదు కాంగ్రెస్ లేదా బీజేపీ కాదు అంటూ ఆయన ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. సో తన ఫోకస్, ప్రజల ఫోకస్ పూర్తిగా ఇటువైపు ఉండేలాగా ఆయన సెట్ చేసుకున్నారు ఒక గోల్ అనేది అర్థమవుతుంది టీడీపీ జనసేనల వైపు. ఇక జాతీయ పార్టీలకు సంబంధించి ఆయన మాట్లాడింది కూడా చాలా స్పష్టంగానే ఉంది. జాతీయ పార్టీలకి అది కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏపీలో స్థానం లేదు. కేవలం ప్రాంతీయ పార్టీలు టీడీపీ, జనసేన, వైసీపీల మధ్య పోటీ ఉంటుందని ఒక స్పష్టతనిచ్చే ప్రయత్నం చేశారు. ప్రజల దృష్టి అంతా కూడా అటువైపు ఉండేలా చేశారు. ఇక కాంగ్రెస్ మీద చాలా కాలం క్రితం ఆయన చేసిన కామెంట్స్ మళ్ళీ నాలుగు బయటకు తీసుకొచ్చారు. తన కుటుంబం చిచ్చు పెట్టే ప్రయత్నం కాంగ్రెస్ చేస్తుంది, రాష్ట్రాన్ని విభజించింది, తన కుటుంబాన్ని విభజించింది, తన మీద పోటీగా తన బాబాయ్నే నిలబెట్టింది అప్పట్లో, ఇప్పుడు చెల్లిని ప్రయోగించిందంటూ ఆయన మళ్ళీ కాంగ్రెస్ ని టార్గెట్ చేశారు. సో ఓవరాల్గా అయితే కనుక ఆయన చాలా కాలం నుంచి మనసులో ఉన్న మాటల్ని ప్రజల ముందు పెట్టడం జరిగింది. దీనికి ప్రైవేట్ ఛానల్కి సంబంధించినటువంటి ఈవెంట్ని ఆయన ఒక వేదికగా చేసుకున్నారు. అయితే ఇంతకాలం కూడా జగన్ ఏమీ మాట్లాడట్లేదు, పార్టీలో వస్తున్న అసంతృప్తి మీద కావచ్చు, లేకపోతే పార్టీని వీడు వెళ్ళిపోతున్న నేతల మీద కావచ్చు, డైరెక్ట్ గా ఆయన మాట్లాడట్లేదు అంటూ భావించే వాళ్ళకి ఈ రోజు ఆయన మాట్లాడిన మాటలతో ఆయన విధానం ఏంటనేది క్లారిటీ వచ్చింది. ఇక కాంగ్రెస్ మీద, తన సొంత చెల్లి మీద ఆయన వైఖరి ఎలా ఉండబోతుందో తెలిసింది. మొత్తం ఇష్యూలో టీడీపీ జనసేనలే తన అసలైన ప్రత్యర్థులు అనే మాటనైతే ఆయన ఒప్పుకున్నారు. మరి దీనిపై ఆయా పార్టీల రెస్పాన్స్ ఎలా ఉంటుందో, రేపటి నుంచి ఎలాంటి ఎదురుదాడిని, వ్యాఖ్యానాల్ని, విమర్శలని, అలాగే రెస్పాన్స్ని ప్రజల నుంచి, అటు విపక్ష పార్టీల నుంచి, సొంత పార్టీ నేతల నుంచి, పార్టీని విడిది విడిచి వెళ్ళిపోయిన ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, అలాంటి వాళ్ళ నుంచి ఎదుర్కోవాల్సి వస్తుందో తెలియాలంటే మనకు కొంతకాలం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఏమైనప్పటికీ ఈ రోజు జరిగిన ఈవెంట్ జగన్మోహన్ రెడ్డి ఆంతర్యాన్ని ప్రజల ముందు పెట్టేసిందనే చెప్పాలి. విజయసారథి ఫర్ ABP Desam.